సింగూరు నుండి 1,00,000 క్యూసెక్ల నీటిని నిజాం సాగర్కు వదలడంతో మంజీరా నది ఉగ్రరూపం దాల్చింది. గర్భగుడిలోకి నీళ్లు వెళ్తున్నాయి. గత 20 రోజులుగా గర్భగుడి మూసివేశారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు లడ్డు కౌంటర్ వరద తాకిడికి కొట్టుకొని పోయింది. క్యూ లైన్ కూడా వరద తాకిడికి కొట్టుకొని పోయింది. మరో 2 గంటల్లో అత్యధిక వరద వస్తుందనే సమాచారంతో మంజీరా పరివాహక ప్రాంత రైతులు అప్రమత్తంగా ఉండాలని సంగారెడ్డి జిల్లా సింగూర్ ప్రాజెక్టు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ జైభీం విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు.
రెండు కౌంటర్ ఉంది.